ఓయ్ పొట్టి పిల్ల, నువ్వు ఎంత ఇష్టమో నేను మాటల్లో వర్ణించలేను బంగారం. నేను ఊరెళ్తున్నప్పుడు నువ్వు ఆ రోజు గ్రీన్ డ్రెస్లో ఉన్నావు. ఆ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టమని నీకు చాలాసార్లు చెప్పాను. నీకు గుర్తుందో లేదో నాకు తెలియదు. కానీ ఆ రోజు నేను వెళుతున్నప్పుడు నువ్వు ఏడ్చావే, ఆ ప్రతి కన్నీటి చుక్కలో నేను కనబడ్డాను బంగారం. బంగారం, తప్పు నాదే. ముందే నా ప్రేమ గురించి చెప్పకపోవడం, చెప్దామనే లోపే అంతా జరిగిపోయింది. నేను నిన్ను బలవంతంగా చేస్తున్నారేమో అనుకున్నా, కానీ నీ ఇష్టంతోనే చేస్తున్నారని తెలిసింది. నువ్వు కూడా లవ్ చేశావని తర్వాత తెలిసింది. సరే, ఏదైతేనేమి, లవ్ చేసేదే హ్యాపీగా చూసుకోవడానికి, ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటా బంగారం. నాకు బాధ అనేది ఏమీ కొత్త కాదు బంగారం. చిన్నప్పుడు బతకనికి బాధలు పడ్డా, చదవనికి బాధలు పడ్డా, సమాజంలో ఒకంతో సోపతి చేయనికి కూడా బాధలు పడ్డా. కానీ ఎందుకో ఆ బాధ కంటే నువ్వు నా పక్కన లేవనే బాధ చాలా అంటే చాలా నొప్పిగా ఉంది నా గుండెల్లో బంగారం. అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తిని నేను. నువ్వు బాగుండాలి బంగారం. కానీ ఒకటి, ఎక్కడ ఉన్నా పద్ధతిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఉంటాను మరి. మిస్ you బంగారం.